ఒకసారి మన వెనకటి జీవితం చూసుకున్నట్లయితే కలలో కూడా నేను యేసు ప్రభు నమ్ముకుంటాను, యేసు దగ్గరికి పలానా దినమును పోతానని అనుకున్నామా? నేనైతే అనుకోలేదు. యేసు ప్రభు అంటేనే నాకేముండేది? కోపం ఉండేది. యేసు నమ్ముకున్న వాళ్ళని కూడా ఏం హేళన చేసేవాడిని. అలాంటి ఒక దినమున అప్పుడప్పుడు డ్రైవింగ్ చేసేటప్పుడు ఏం చేస్తాం, సడన్గా తిప్పేస్తాం టై అని, అట్లా తిరిగిపోయింది అంతే. హల్లెలూయా. అలాగే మన అందరి జీవితాలండి, అర్థమైందా? అందరి జీవితాలు కూడా ఒక దినం వచ్చింది సడన్గా. వీళ్ళు చాలామంది రామ యేసు దగ్గరికి అంటే ఏం చేసాను వాళ్ళు, మేము రామ్ సచిన రామ్, కానీ ఇప్పుడు పిలవకుండా వచ్చేసారు. హల్లెలూయా. టైం వచ్చింది ఏమన్నారు? అవునండి, నేను కూడా మా ఫ్రెండ్స్తో పాటు, మా కజిన్ బ్రదరు తర్వాత మా ఫ్రెండ్స్తో పాటు ఏం చేసాం, ఒక ఆంటీ దగ్గరికి వెళ్ళాం. ఇప్పటికి ఉంది, ఆంటీ గారు ఉన్నారు ఇక్కడ మౌలాలిలో. అందరేమో లోపలికి ఇంటికి వెళ్ళిపోతుంది. నేను చేశాను సార్, మా ఫ్రెండ్ సైకిల్ ఉండి సైకిల్ తీసుకుని వెళ్ళిపోయా. నేను రాను, ఎందుకంటే నాకు చాలా సిగ్గు ఎవరితో మాట్లాడాలంటే, ఎవరైనా ఇంటి కొత్త వాళ్ళతో ఏం చేయాలి ఉండాలంటే. సగం దూరం వెళ్ళిపోయా, ఏమైందేమో సైకిల్ మళ్ళీ రిటర్న్ అయిపోయింది, యూటర్న్ తీసేసుకుంది. పిలవకుండా పోయి లోపల కూర్చున్నా, నేను తలుపు కొట్టి లోపలికి పోయి వాళ్ళు కూర్చొని ఆగి కూర్చొని ఉన్నారు సోఫా సెట్ మీద. ఏం చేశాను నేను వెళ్ళి, ఎవరు పిలవకముందు నేనే వెళ్ళి వాళ్ళతో పాటు కూర్చున్నా. అర్థమైందండి? అలాగా ప్రభు ఏం చేశాడు మనల్ని? భూమి పునాదులు వేయబడక మునిపి ఏం చేశాడు మనల్ని? తన ప్రేమ చేత ఏం ఏర్పాటు చేసుకున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ ప్రేమ ఈ దినమున మనకి తెలియపరుస్తున్నాడు. అర్థమైందా? నిన్నేం చేస్తాను, ఎంతగానో ప్రేమిస్తున్నాను.